హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చూడండి, ఈరోజు వచ్చేసి ఒక స్పెషల్ ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. మార్నింగు అక్కడి నుంచి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. తర్వాత video అయితే టెంపుల్ చూడండి. ఇక్కడ వచ్చేసి ఉయ్యాల ఫంక్షన్ అయితే జరుగుతుందండి. మా బావ అక్క అయితే తాతయ్య నాయనమ్మ అయ్యారు. బుజ్జి పాప అయితే మన జనరేషన్లోకి వచ్చింది. ఆ పాపని ఉయ్యాల ఫంక్షన్ అయితే చేశారండి. చక్కగా బ్లెస్ చేశారు. వీళ్ళేనండి వాళ్ళు. తను వచ్చేసి మా అక్క బావ, ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి వాళ్ళ పిల్లలు. చక్కగా ఉయ్యాల్లో వేసిన తర్వాత అక్షంతలు అయితే వేస్తున్నారు. చక్కగా ఫంక్షన్కి అయితే అందరు వచ్చారండి. చాలామంది అటెండ్ అయ్యారు. చాలా బాగా అయితే జరిగింది. 12 కల్లా పాపను ఉయ్యాల్లో వేసేసి ఫంక్షన్ అయితే చేశారు. చక్కగా అందరికీ బొట్టు తాంబూలం అయితే ఇచ్చారు. చూడండి, అందరూ వచ్చి బ్లెస్ చేశారు పాపని. మీరు కూడా బ్లెస్ చేయండి అలాగే. ఇంకా తను వచ్చేసి అందరి ఆశీర్వచనాలు తీసుకొని పండు తాంబూలం అయితే ఇచ్చింది. ఇంకా అక్కడి నుంచి మేము అక్షింతలు వేసి చక్కగా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. చూడండి, ఇంకా మా వారు కూడా వచ్చారు. అక్కడి నుంచి మేమిద్దరం ఆశీర్వాదం అయితే చేసాము పాపకి. ఫంక్షన్ చాలా బాగా జరిగింది, క్యూట్గా ఉంది. బ్లెస్ చేయండి అందరు మీరు కూడా పాపని. ఫోటోలో చూపించకూడదు అని చెప్పేసి ఇంకా ఫోటోలు పెట్టలేదు అని చెప్పేసి పెట్టలేదు. పాప అయితే హాయిగా నిద్రపోతుంది ఉయ్యాల్లో వేయంగానే. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి మేము టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా ఆర్కే అన్న చూడండి, చక్కగా మా వారిని ఎక్కించుకొని టెంపుల్ దగ్గరేనండి, అక్క వాళ్ళ ఇంటికి దగ్గరే. ఇంకా అక్కడి నుంచి మేము నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి చూడండి టెంపుల్లో ఏం జరిగిందో. ఈరోజు సద్దిదాతలండి. ఈరోజు వచ్చేసి 21వ రోజు శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. చూడండి, పూజ అయితే వీళ్ళు చేసుకుంటున్నారు. ఈరోజు ఈ స్వామిది బర్త్డే అంటండి. చక్కగా ఆశీర్వదించండి స్వామివారికి. గణపతి పూజ అయిపోయింది, తర్వాత కుమారస్వామికి కూడా అయిపోయింది, తర్వాత అయ్యప్ప స్వామికి అయితే చేస్తున్నారు. చక్కగా లిల్లీ పులుగు అన్నీ తీసుకొచ్చుకొని చక్కగా చేస్తున్నారు. చాలా బాగా జరుగుతుంది. చాలామంది స్వాములు కూడా వచ్చారండి ఈరోజు. ఏ ఆటంకాలు లేకుండా చక్కగా జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఇస్త్రాకులు అయితే పెడుతున్నారండి మా మేస్త్రి గారు. ఇంక ఇక్కడ మా అమ్మాయి శివయ్యకి అయితే అభిషేకానికి వాటర్ అయితే పోస్తుంది గిన్నెలో. చూడండి ఎంత క్యూట్గా చక్కగా పోస్తుంది. రోజు డైలీ వస్తే మాత్రం టెంపుల్కి చక్కగా ఇలా అయితే చేస్తుంది. సండే కదండి, సండే అని చెప్పేసి ఈరోజు తీసుకొచ్చేసాము. సేవ కూడా చేసిందండి ఈరోజు బాగా. ఈరోజు షార్ట్ video కూడా పెట్టాను చూడండి, చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ వచ్చేసి మా వారు మజ్జిగ చేస్తున్నారు.
మా స్వాములకి ఈరోజు స్పెషల్ జిలేబీ, వెజ్ బిర్యానీ, వంకాయ కుర్మా, ఏం పచ్చడి,
ఇంకా
బీరకాయ పచ్చడి,
చెప్పు.
అరటికాయ ఫ్రై, అరటికాయ ఫ్రై, తోటకూర పప్పు, రైస్.
అంటుబడియాలు.
రెండు వడిలు పోతే మజ్జిగ సాంబారు.
సాంబార్కి మజ్జిగకి రైస్, సాంబార్.
ప్లైవుడ్తో క్లోజ్ చేసిన పర్లా.
ఈరోజు లాస్య చెప్తా ఉందండి, చెప్తా అని చెప్పేసి చెప్పింది, చాలా బాగా చెప్పింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా బావ అక్క ఫంక్షన్కి వచ్చారండి. వీళ్ళు కూడా చక్కగా పాపనైతే బ్లెస్ చేశారు. తర్వాత ఇక్కడ వచ్చేసి నక్షత్ర హారతి వెలిగించి స్వామివారికి అయితే చూపించారండి. చూపించిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చి నివేదన అయితే చేశారు స్వామికి, శరణఘోష చెప్పారండి. చాలా బాగా దాతలు అయితే వడ్డం చేశారు ఈరోజు. నక్షత్ర హారతి ఇచ్చిన తర్వాత మా స్వామివారికి హారతి ఇచ్చారు. తర్వాత శరణాలు చెప్తున్నారు చూడండి, చక్కగా శరణాలు అయితే చెప్పి సర్ది అయితే స్టార్ట్ చేశారు. నివేదన అయితే సద్దిలో కలిపేసి సర్ది స్టార్ట్ చేపించేసాము. తర్వాత స్వామివారు గురుస్వామి గారు వచ్చేసి మంత్రపుష్పం ఇచ్చారండి. అందరు వేశారు, చాలామంది వచ్చారు చూడండి. చాలామంది భక్తులు అందరు వచ్చారు, స్వాములు వచ్చారు, అందరు వచ్చారు. మంత్రపుష్పం ఇచ్చి స్వామివారికి బ్లెస్ చేయించుకున్నారు. చూడండి అందరు వచ్చారు, శివస్వాములు అయ్యప్ప స్వాములు అందరు వచ్చారు. ఇంకా శరణాలు మొదలు పెట్టేసి స్టార్ట్ చేశారండి సద్ది.
అయ్యప్ప
స్వామియే అయ్యప్ప శరణం,
స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప స్వామి అప్ప వందనమప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప స్వామి అప్ప వందనమప్ప బొంగురునాథ స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప.
అయ్యప్ప
ఇలా అయ్యప్ప స్వామి శరణాలు చెప్తా చక్కగా సద్దయితే పెడుతున్నారు. దాతలు వచ్చేసి ఒక పక్క శివ పూజ అయితే చేస్తున్నారండి. ఈ పూజ స్టార్ట్ అవ్వటికి లేట్ అయింది, అందుకని చెప్పేసి అక్కడ సద్ది అయితే స్టార్ట్ చేశారు. 12:30 కల్లా సద్ది పెట్టేస్తారండి స్వాములకి. ఇక్కడ పూజ జరుగుతున్నా ఇలాగే అవుతూ ఉంటుంది. తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకొని అందరూ వచ్చి సద్ది అయితే తీసుకున్నారు. దాతలు కూడా ఇవాళ వడ్డన చేశారండి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ అయ్యప్ప స్వామి ప్రసాదం ఇచ్చారండి. చూడండి చక్కగా ఈ అమ్మ వచ్చేసి చక్కగా అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా అందరు స్వాములకు వచ్చేలాగా పెట్టారు. ఇంక ఇక్కడ పూజ చూసారా మొత్తం ఎలా జరిగిందో. చక్కగా అయ్యప్ప స్వామి ప్రసాదం, జిలేబీ అంతా చక్కగా వడ్డన అయితే జరిగింది. చూసారా మొత్తం అందరు దాతలేనండి వీళ్ళు, పూజ చేయించుకున్న వాళ్ళు చక్కగా వడ్డన అయితే చేశారు. ఈ రోజైతే చాలా బాగా జరిగింది. కొంచెం ఫుడ్ కూడా మిగిలిందండి, మేమైతే తీసుకెళ్ళేసి సర్వ్ చేసాము. లేని వాళ్ళకి చాలా బాగా తిన్నారండి అందరూ. సండే కదండి, కొంతమంది ఇళ్లల్లోనే పడి పూజలు, సద్ది పూజలు అందరు చాలామంది చేసుకుంటారు కాబట్టి కొంతమంది అయితే సద్ది స్వాములు తగ్గారు. ఆ ఫుడ్ అయితే మేము సప్లై చేసాము. చూసారా దాతలందరూ ఎంత చక్కగా వడ్డన అయితే చేశారో. మనస్ఫూర్తిగా పెడితే చాలా హ్యాపీగా ఉండిద్దండి. డైలీ ఇలాగే ఉంటుంది. మీకైతే video బోర్ అనిపించవచ్చు, కానీ మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకే నేను ఈ వీడియోలు పోస్ట్ చేస్తున్నాను. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much. ఒక్క కామెంట్ అయితే పెట్టండి, స్వామియే శరణమయ్యప్ప అని చెప్పేసి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you.